పేదవారికి పట్టెడన్నం పెట్టే ఆశయంతో పేదల పక్షపాతిగా కూటమి ప్రభుత్వం పయనిస్తోందని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ఉద్ఘాటించారు. సమాజాన్ని ముందుకు నడిపించేలా సేవలందించే వారికి స్ఫూర్తిగా నిలిచేందుకే ఎమ్మెల్యేగా తన తొలి నెల జీతం 1,25,000 రూపాయలను కూడా అన్నా క్యాంటీన్ నిర్వహణకు విరాళమిస్తున్నానని నేతల, పేదల హర్షాతిరేకాల మధ్య ఎమ్మెల్యే చంటి ప్రకటించారు. 2019 నుండి 24 మధ్య జగన్ ప్రభుత్వం వీటిని నిర్వీర్యం చేయగా 2024 ఎన్నికల్లో కూటమి అగ్రనాయకత్వం అన్నా క్యాంటీన్ మేనిఫెస్టోలో పెట్టడం, అధికారంలోకి వచ్చిన అనంతరం శుక్రవారం ఉదయం అన్నా క్యాంటీన్లను ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ప్రారంభించారు. ఇందులో భాగంగా ఆర్ఆర్పేటలోని అన్నా క్యాంటీన్తో పాటు తంగెళ్లమూడిలోని అన్నా క్యాంటీన్ను జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి, ఏలూరు జనసేన ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు, నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబులతో కలిసి బడేటి ప్రారంభించారు. తొలుత టీడీపీ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి దివంగత ఎన్టీ రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం క్యాంటీన్లో పేదలతో కలిసి అల్పాహారాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ ఉన్నతాశయంతో ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేస్తే వైసీపీ ప్రభుత్వం వాటిని నిర్వీర్యం చేసిందని విమర్శించారు. వైసీపీ ధ్వంసం చేసిన పేదవారి ఆకలి ఆశల సౌధాలను తిరిగి పునర్నిర్మించే బాధ్యత తీసుకున్న కూటమి ప్రభుత్వం లక్ష్య సాధన దిశగా పయనిస్తోందని అన్నారు. ఇందుకు దాతల సహకారం అవసరమన్న విషయాన్ని గుర్తు చేసిన ఎమ్మెల్యే చంటి దీనికి తానే తొలి స్ఫూర్తిగా నిలవాలనే లక్ష్యంతో ఎమ్మెల్యేగా తన తొలి నెల జీతం 1,25,000 రూపాయలను అన్నా క్యాంటీన్ నిర్వహణకు విరాళంగా ఇస్తున్నట్లు కూటమి నేతలు పేదల హర్షాతిరేకాల మధ్య ప్రకటించారు. దాతృత్వం కలిగిన నేతలు, దాతలు సమాజాన్ని ముందుకు నడిపించేందుకు సంసిద్ధం కావాలని ఎమ్మెల్యే చంటి పిలుపునిచ్చారు. ఏలూరు జనసేన ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు, నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు మాట్లాడుతూ పేదలెవరూ పస్తులుండకూడదనే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో పేద ప్రజలంతా హర్షం వ్యక్తం చేస్తున్నారని చెప్పారు. ఈ కార్యక్రమంలో Eluru RDO Khajavali, corporation commissioner Chandrasekhar, మాజీ డిప్యూటీ మేయర్ చోడే వెంకటరత్నం, నాయకులు పెద్దబోయిన శివప్రసాద్, పూజారి నిరంజన్, నాయుడు సోము, మాగంటి ప్రభాకర్, వందనాల శ్రీను, నెరుసు గంగరాజు, ఆర్నేపల్లి తిరుపతి, టీడీపీ నగర అధ్యక్షులు శివప్రసాద్, టీడీపీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
లాలి తెలుగుదేశం పార్టీ, లాలి నారా చంద్రబాబు నాయకత్వం, జోహార్ ఎన్టీఆర్.
రాజు.
జనాలు ఎక్కువ అంటున్నారు. మేము ఎలాగో ఫోటోలు ఆర్డీఓ గారు ఎక్కడ?
చేస్తున్నాము. నాలుగు ఏలూరులో, ఒకటి నూజివీడులో ఓపెన్ చేస్తున్నాము. సో దీని పర్పస్ ఏదంటే subsidized, hygienic and affordable food for the people, poor people. So no single person should go hungry ఉద్దేశంతో అందరికీ రూపాయి 5 రూపీస్లో మార్నింగ్, మధ్యాహ్నం అండ్ డిన్నర్ మూడు సారి మనం ఇవ్వడం జరుగుతుంది. సో మనకు టైమింగ్ చూస్తే 7 to 10 o'clock, 7:30 to 10 o'clock in the morning, in the afternoon and 7 to 9 in the evening మనకి ఇవ్వడం జరుగుతుంది డిన్నర్ కూడా. సో ఇది మనకి ఈ రోజు ఇక్కడ ఓపెన్ చేసాము. ఇంకా నాలుగు మనం మున్సిపల్ ఏరియాలోనే ఓపెన్ చేస్తున్నాము. నూజివీడు ఒకటి ఓపెన్ చేస్తున్నాము. సో అందరూ, all the poor people, please make use of this opportunity. Taste కూడా, క్వాలిటీ కూడా అన్నీ మనం చూసుకుంటున్నాము. బాగానే ఉంటుంది. దీనిపైన ఏమైనా ఇష్యూస్ ఉంటే కూడా మాకు రైజ్ చేయండి.
గత ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు కూటమి ప్రభుత్వం ఒక్కొక్కటిగా హామీలన్నీ నెరవేర్చుకుంటూ వస్తుంది. అందులో భాగంగానే ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా 100 అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం జరుగుతుంది. ఆ 100లో ఏలూరు నియోజకవర్గంలో మరి ఏలూరు కూడా ప్రాధాన్యత ఇచ్చి ఏలూరులో 4 అన్నా క్యాంటీన్లు ఈ రోజునే తెరవబడినాయి. ప్రతి క్యాంటీన్లో కూడా 350 మంది టిఫిను, 350 మంది భోజనం పొద్దున్న సాయంత్రం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంఖ్యని కార్పొరేషన్ అవడం వల్ల 100 నుంచి 150 వరకు పెంచమని కమిషనర్ గారిని అడిగాం. భవిష్యత్తులో అది కూడా పెంచడం జరుగుద్ది. ఎందుకంటే ఎక్కువ మంది పేదలు ఇక్కడికి పని మీద జిల్లా హెడ్ క్వార్టర్కి వస్తారు కాబట్టి అనేక మంది పేదలు కూడా ఇక్కడ కార్పొరేషన్లో జీవనం సాగిస్తున్నారు. ఉపాధి పనులు లేకపోవడం వల్ల వాళ్ళు కూడా ఏదైతే ఈ అన్నా క్యాంటీన్లు ఉపయోగించుకుంటారన్న ఉద్దేశంతోనే 4 క్యాంటీన్లు కూడా ఇమీడియట్ తెరవడం జరిగింది. ఎవరైతే వెచ్చించగలరో 100 రూపాయల నుంచి 200 లేకపోతే 500 వెచ్చించగలరో వాళ్ళు తిన్నప్పటికీ కూడా వాళ్ళు అన్నా క్యాంటీన్ తరపున డొనేషన్ ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. పేద ప్రజానీకానికి ఉపయోగపడాలి కాబట్టి దాతృత్వాన్ని చాటుకోవాల్సిన సమయం వచ్చింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన అవసరం వచ్చింది. సంపన్నులు ఎంతో కొంత వెచ్చిస్తేనే సమాజ సేవ కోసం రాష్ట్రం అభివృద్ధి చెందుద్ది. ఆ అభివృద్ధి చెందినలో భాగంగా మళ్ళీ వాళ్ళకి ఆదాయ మార్గాల్లో వాళ్ళ వ్యాపారం ద్వారా వాళ్ళకే వస్తాయి, వాళ్ళకి కూడా తెలుసు. అభివృద్ధి అంటే వ్యాపారం ఉంటుంది. ప్రతి వ్యాపారస్తుడు కూడా మరి అభివృద్ధి దిశగా చేయడానికి వాళ్ళకి వచ్చిన దాంట్లో కొంత దాన్ని సమాజ సేవకు ఉపయోగించుకోవాలని చెప్పి సందర్భంగా ఆ స్ఫూర్తి ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు నింపారో ఆ స్ఫూర్తితో ప్రతి ఒక్కరు కూడా సమాజ సేవకు ముందడుగు వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి నమస్కారం. మరి ఈ రోజున ఒక మంచి శుభ కార్యక్రమం, అన్నం పెట్టేటువంటి పేద ప్రజలకి అన్నం పెట్టాలి, ఎవరూ కూడా పస్తులతో ఉండకూడదు అనేటువంటి ఒక లక్ష్యంతో ఏర్పడినటువంటి అన్నా క్యాంటీన్ని తిరిగి ప్రారంభించడం ఈరోజు గౌరవ శాసనసభ్యులు బడేటి చంటి గారు, అదేవిధంగా కలెక్టర్ గారు, మేయర్ గారు, వీళ్ళందరి సమక్షంలో ఈ రోజున ఏలూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి 4 అన్నా క్యాంటీన్లు కూడా ఓపెన్ చేయడం జరుగుతూ ఉంది. ఏదైతే గత 14 నుంచి 19 వరకు అన్నా క్యాంటీన్లు నడిచినాయో తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం నాయకుల మీద ఒక ద్వేషంతో పేదల పొట్టలు కొట్టినటువంటి పరిస్థితి చూసాం. మరలా ఈ రోజున ఏదైతే పేద ప్రజలను ఆదుకోవాలి, ఎక్కడా కూడా ఆకలితో అలమటించకూడదు, అందరూ కూడా కడుపు నిండా భోజనం చేయాలి, వారికి ఫ్రీగా పెట్టాలి, ఫ్రీలోనే కొద్దిపాటి 5 రూపాయలు తీసుకొని మాత్రమే భోజనం పెట్టాలన్నటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో ఈ రోజు రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా హర్షిస్తూ ఉంది. దాన్ని స్వాగతించాలి కానీ విమర్శ చేయకూడదు అనేది జ్ఞానం లేనటువంటి వాయిస్ అని మేము చెప్తా ఉన్నాం. ఈ రోజు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. మరి ఒక మంచి కార్యక్రమంలో ఈ రోజు మా అందరం కూడా భాగస్వాములైనందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ యొక్క అన్నపూర్ణ అనేటువంటి కార్యక్రమం ఏదైతే అన్నా క్యాంటీన్ అన్నం పెట్టేటువంటి కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని చెప్పి
చాలా సంతోషం. మరి ఈ రోజున గౌరవ శాసనసభ్యులు చంటి గారి చేతుల మీదుగా ఏలూరు నియోజకవర్గంలో నగరపాలక సంస్థ పరిధిలో ఉన్నటువంటి 4 అన్నా క్యాంటీన్లు కూడా గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ రెడ్డప్పలనాయుడు గారి చేతుల మీదుగా ఉదయం బ్రేక్ఫాస్టు, మధ్యాహ్నం లంచ్, సాయంత్రం డిన్నరు మరి అన్నా క్యాంటీన్ల ద్వారా పెట్టాలని చెప్పి ఏదైతే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకున్నదో, మరి ఎలక్షన్ ముందు ఇచ్చినటువంటి హామీలో మాటగానే మరి ఎలక్షన్ ప్రభుత్వం ఏర్పడిన 2 నెలల కాలంలోనే మరి రాష్ట్రంలోనే 175 నియోజకవర్గాలు ఉంటే దాంట్లోనే 100 అన్నా క్యాంటీన్లు, ఆ 100లో మరి ఏలూరులోనే మరి 4 అన్నా క్యాంటీన్లు ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉన్నది. ప్రజలందరూ కూడా మరి ఎమ్మెల్యే చంటి గారి కృషి వల్ల ఈ 4 కూడా త్వరితగతిన ఓపెన్ అవ్వాలని చెప్పేసి గౌరవ మేయర్ గారికి, గౌరవ నగరపాలక సంస్థలో ఉన్నటువంటి కమిషనర్ గారికి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మరి ఏలూరు నగరంలో కాకుండా జిల్లాలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా దాతలు ఈ అన్నా క్యాంటీన్లు సహకరిస్తే ఈ 4 అన్నా క్యాంటీన్లు ఇంకొంచెం బాగా అభివృద్ధి చేసి మరి సుమారు ఇది జిల్లా హెడ్ క్వార్టర్ కాబట్టి 1000 మంది దాకా కూడా భోజనం టిఫిన్లు పెట్టే దిశగా నేను కృషి చేస్తానని చెప్పి ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. మరి దాతలందరూ కూడా రావాలి, దీన్ని చక్కగా మేము మెయింటైన్ చేస్తాము, హైజెనిక్ ఫుడ్ పేద ప్రజలందరికీ కూడా పెడతాము, ప్రజలందరూ అవసరాలు తీరుస్తామని చెప్పి ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో వాళ్ళు ఇచ్చిన హామీని మరి రెడ్డప్పలనాయుడు గారు కానివ్వండి, అట్లాగే గౌరవ ఎమ్మెల్యే గారు కానివ్వండి, గౌరవ మేయర్ గారు, మరి ప్రజాప్రతినిధులు, నాయకులు మేమందరం కూడా పేద ప్రజలకు అన్నం పెట్టే దిశగా మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.